రూపాయలు, పదహారు వేల రూపాయలు, పదహారు వేల రూపాయలు, పదహారు వేల ఒక్క వంద, ఒక్క వంద, రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, పదిహేడు వేలు ఒక్క వంద, రెండు రూపాయలు, రెండు రూపాయలు, పదిహేడు వేల రెండు వందల రూపాయలు, మూడు రూపాయలు, నాలుగు, ఐదు, ఐదు, పదిహేడు వేల ఐదు వందల రూపాయలు, ఏ పదిహేడు వేల ఐదు వందల రూపాయలు, దో ఆరు వందలు, ఆరు వందలు, ఆరు వందలు, ఆరు వందలు, పదిహేడు వేల ఆరు వందల రూపాయలు, ఏ పదిహేడు వేల ఆరు వందల రూపాయలు, దో ఆరు వందలు, ఆరు వందలు, ఆరు వందలు, ఆరు వందలు, ఆరు వందలు,
ఐదు వందలు ఏడు వేలు. ఇచ్చే పద్దెనిమిది వేలు.
ఏ పదిహేడు వేల ఆరు వందల రూపాయలు, దో ఏడు ఐదు ఐదు అడుగు పదిహేడు వేల ఆరు వందలు
జెండా రేట్ అయితే పదిహేడు వేల ఆరు వందలు వచ్చింది. బయట ఎక్కువగానే తక్కువగానే
తక్కువగానే
ఉన్నోళ్ళంతా కొనేటోళ్ళంతా ఇక్కడే ఉన్నారు.
అమ్ముతావా ఆపుతావా? పద్దెనిమిది వేల రూపాయలు. ఆ పద్దెనిమిది వేల రూపాయలు, దో ఆ పద్దెనిమిది వేల రూపాయలు తీ.
పద్దెనిమిది.
మిర్చి జెండా పాట మార్కండేయ కమిషన్ మర్చెంట్ వారి వద్ద జెండా పాట నిర్వహించబడుతున్నది. కావున ఖరీదారులందరూ జెండా పాటలో తప్పక పాల్గొవలసిందిగా తెలియజేస్తున్నాము.
మార్కండే.
ఈరోజు మిర్చి జెండా పాట.
మొన్న రెండు రోజులుగా రాని లాస్ట్ రెండు మార్కెట్.